శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తమోద్యాయములోని పదకొండు నుంచి పదిహేను శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదకొండవ శ్లోకం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఓ భరతవంశశ్రేష్ఠుడా, బలవంతులలోని కామరాగరహితమైన బలమును మరియు ధర్మ సిద్ధాంతములకు విరుద్ధము కానటువంటి కామ సంభోగమును నేనే అయినున్నాను అని భావము. బలవంతుని బలము స్వలాభం కొరకు కాకుండా సదా బలహీనులను రక్షించుట కొరకై వినియోగింపబడవలెను అని అర్థము. ఏ చైవై సాత్వికా భావా రాజసాస్తామసాచ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మహి. దీని యొక్క భావము, సత్వగుణముతో కూడినట్టు గాని, రజోగుణముతో కూడినట్టు గాని, లేదా తమో గుణముతో కూడినట్టు గాని భావములన్నీయును నా శక్తి నుండే ఉద్భవించినవని నీవెరుగుము. ఒక విధముగా నేనే సర్వమునైనను స్వతంత్రుడను, ప్రకృతి త్రిగుణములుగా నా యందున్న నేను వాటికే లోబడియుండును అని భావము. భౌతిక జగత్తునందలి సమస్త భౌతిక కార్యకలాపములు భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణముల చేతనే నిర్వహింపబడుచున్నవి. ఈ త్రిగుణములన్నీ దేవాది దేవుడైన శ్రీకృష్ణు నుండియే వెలువడినను అతడెన్నడును వాటిచే ప్రభావితుడు కాజాలడని భావము. పదమూడవ శ్లోకం. త్రిభిర్గుణమయైర్భావవైరేభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. దీని యొక్క భావము, సమస్త విశ్వము సత్వరజస్తమస్సులను త్రిగుణములచే మోహింపజేయబడినదై ఈ గుణములకు అతీతుడనను మరియు అవ్యయుడనగు నన్ను ఎరగజాలకున్నది. సమస్త జగత్తు భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములచే మోహింప చేయబడినది. అట్టి త్రిగుణములచే మోహమునకు గురి అయిన వారు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఈ భౌతిక ప్రకృతికి అతీతుడని ఎరగజాలరని భావము. పద్నాలుగో శ్లోకము. దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దీని భావము, భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములతో కూడిన నా ఈ దైవీ మాయ నిశ్చయముగా దాటశక్యము కానిది. కాని నన్ను శరణు పొందిన వారు దీనిని సులభముగా దాటగలుగుదురు. దేవాది దేవుడైన శ్రీకృష్ణునకు అసంఖ్యాకములైన దివ్యశక్తులు కలవు. జీవులన్నీ అతని శక్తులలో భాగములైన కారణముగా మాయాశక్తి సంపర్కము చే వారి ఆది అయిన ఉన్నత శక్తి కప్పబడి ఉండును. ఈ విధముగా మాయాశక్తిచే కప్పబడినప్పుడు ఎవ్వరునూ దాని ప్రభావం నుండి తప్పించుకొనజాలరు అని భావము. ఇప్పుడు పదిహేనవ శ్లోకం.
నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపాహృత జ్ఞానా ఆసురం భావమాశ్రితాః. దీని యొక్క భావము, దుష్టులైన మూఢులు నరాధములు మాయచే హరింపబడిన జ్ఞానము గలవారును దానవ ప్రవృత్తి అయిన నాస్తిక స్వభావమును కలిగి యుందురను వారును నన్ను శరణు పొందజాలరు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పాదపద్మములకు కేవలం శరణు నొందుట ద్వారా మానవుడు అత్యంత కఠినమైన ప్రకృతి నియమములను అధిగమింపగలగలని భగవద్గీత యందు చెప్పబడినదని భావము. జయ శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకముల యొక్క భావములు తెలుసుకుందాము.